ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జనవరి పదమూడు చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఈసారి భోగి పండుగ పౌర్ణమితో కలిసి వచ్చింది. ఇంతటి విశేషమైన రోజు చాలా అరుదుగా వస్తుంది. ఈ అద్భుతమైన రోజు చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది అని, అలాగే ఎన్నో శుభగడియలు ఏర్పడబోతున్నాయి అని పండితులు చెబుతున్నారు. జనవరి పదమూడు సోమవారం రోజు భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున పౌర్ణమి గడియలు ఏర్పడ్డాయి. అలాగే ఈ రోజున ఆరుద్ర నక్షత్రం కూడా ఏర్పడింది. ఆరుద్ర నక్షత్రం శివుడి జన్మ నక్షత్రం. సోమవారం ఆరుద్ర నక్షత్రం రావడం ఇంకా విశేషం. ఇంతటి పవిత్రమైన రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ కోరికలు అన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జనవరి పదమూడవ తేదీ సోమవారం రోజు భోగి పండుగ పౌర్ణమి తిథి, అలాగే సోమవారంతో కలిసొచ్చిన ఆరుద్ర నక్షత్రం. ఇంతటి శక్తివంతమైన రోజును శివముక్కోటి అని అంటారు. కార్తీక మాసంలో కోటి సోమవారం ఎలా అయితే ఉంటుందో అలానే ఈ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి గడియల్లో ఆరుద్ర నక్షత్రం సోమవారంతో కలిసి వచ్చే రోజును శివముక్కోటి అని అంటారు. అష్టైశ్వర్యాలను ప్రసాదించే ఆ పరమేశ్వరుడు ఈ భోగి పండుగ రోజున శివముక్కోటి రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివముక్కోటి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజను ప్రారంభించాలి. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకొని నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించాలి. పూజ చేసేటప్పుడు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున శివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. ముఖ్యంగా ఈ రోజున శివలింగం పైన పాలతో అభిషేకం చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో మీ కోరికలు అన్నీ వెంటనే నెరవేరిపోతాయి. ఈ శివముక్కోటి రోజున శివుడిని దర్శించుకున్న వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వల్ల వెయ్యి కోట్ల సార్లు శివుడికి అభిషేకం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు బియ్యం పిండితో ఒక శివలింగాన్ని తయారు చేసి ఆ లింగాన్ని శివుడి రూపంగా భావించి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పాలతో అభిషేకం చేస్తే చాలు, మీరు శివాలయంలో శివుడికి అభిషేకం చేసినట్లే అని పండితులు చెబుతున్నారు.
శివుడి వాహనం నందీశ్వరుడు. శివుడికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. ఈ శివముక్కోటి రోజున నంది చెవిలో కోరికను కోరుకుంటే ఆ కోరిక శివుడి పాదాల చెంతకు చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే ఎలినాటి శని దోషంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శని ముక్కోటి రోజున శివాలయంలో నవగ్రహాల చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలు అన్నీ తొలగిపోయి మీ అదృష్టానికి తిరుగుండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. స్వస్తిక్ గుర్తులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శని ముక్కోటి రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉన్న ఇంట్లో ఎలాంటి సమస్యలు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంతటి పవిత్రమైన పౌర్ణమి గడియల్లో ఇంటి ముందు దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఇక మీ ఇంటికి డబ్బుకు లోటు ఉండదు. ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజకు అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున శివుడిని ఎనిమిది రకాల పుష్పాలతో పూజిస్తే కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా జిల్లేడు పుష్పాలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత ఫలితం దక్కుతుంది. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. బిల్వపత్రం అంటే శివుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ శని ముక్కోటి రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషించి దానికి బదులుగా వెయ్యి రెట్లు ఎక్కువగా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. దీంతో మీ అదృష్టానికి తిరుగుండదు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబానికి వరమిస్తాడు. యాలకులు ధనాన్ని ఆకర్షించడంలో బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఐదు యాలకులను ఒక వస్త్రంలో మూట కట్టి ఆ మూటని మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు నిండుగా ఉంటుంది. ఈ పుష్య పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటే మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. పాల సముద్రం నుండి ఉద్భవించిన లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంటికి ఉప్పును కొని తెచ్చుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన ఆరుద్ర నక్షత్రం రోజు గోవుకు అరటి పండ్లను తినిపిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
ముఖ్యంగా ఈ రోజున మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ శివముక్కోటి రోజున చేసే శివ పూజకు అంతులేని శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ శివుడికి పూజ చెయ్యండి. ఈ రోజున చేసే పూజకు ఈ సంవత్సరం అంతా శివారాధన చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.